హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో డిఎస్సి సంబంధించి కావచ్చు, అలాగే మరి ఇతరత్ర నోటిఫికేషన్ సంబంధించి, గ్రూప్ వన్ సంబంధించి ఒకసారి మనం అప్డేట్ చూస్తే, ఎంపీఓలో ముప్పై ఎనిమిది మందికి రివర్షన్, గ్రూప్ వన్ అభ్యర్థులతో భర్తీ. తెలంగాణలోని గ్రూప్ వన్లో ఎంపికయ్యే ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులతో మండల పంచాయతీ అధికారుల ఎంపీఓ పోస్టులు భర్తీ కానున్నాయి. తాత్కాలిక పదోన్నతులపై ఆయా స్థానాల్లో పనిచేస్తున్న వారందరినీ ప్రభుత్వం రివర్షన్ చేయనుంది. గతంలో ఎంపీఓ పోస్టులు ఖాళీగా ఉండగా సీనియర్ అసిస్టెంట్లు, గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులకు తాత్కాలిక పదోన్నతులు ఇచ్చి ఆయా పోస్టులను భర్తీ చేసింది. తాజాగా ప్రకటించిన మరి గ్రూప్ వన్ ఫలితాల్లో ముప్పై ఎనిమిది ఎంపీఓలు ఉండడంతో వారికి ప్రభుత్వం నేరుగా పోస్టింగ్లు ఇస్తుంది. ఆ సమయంలో ప్రస్తుతం ఉన్న వారికి రివర్షన్ ఇవ్వనున్నారు, అంటే వారి పాత స్థానాలకు పంపనున్నారు. కాగా స్థానిక సంస్థ ఎన్నికల సన్నాహాల్లో భాగంగా ఖాళీగా ఉన్న నూట నలభై ఎంపీడీఓల స్థానాలు ప్రభుత్వం తాత్కాలిక పద్ధతులతో సర్దుబాటు, రీడిప్లాయ్మెంట్ చేసింది. ఎంపీఓలు, సూపరింటెండెంట్లను ఆయా స్థానాల్లో నియమించింది. తాజాగా గ్రూప్ వన్ ద్వారా కొత్తగా నూట నలభై మంది ఎంపీడీఓలు రానున్నారు. అంటే గ్రూప్ వన్ ద్వారా వాళ్ళ టాప్ మార్క్స్ వచ్చిన వారికి వాళ్ళ ఆప్షన్స్ బట్టి జాబ్స్ ఇస్తారు కాబట్టి ఇందులో మంచి మంచి పోస్టులు రానున్నాయి. సో ఇందులో మరి ఎంపీఓలు కావచ్చు, ఎంపీడీఓలు కావచ్చు, ఇందులో సంబంధించి పోస్టింగ్స్ ఇస్తారని ఇక్కడ పేర్కొనడం జరిగింది. మొత్తానికి group one, group two, group three రాబోయే ఒక నుంచి రెండు నెలల లోపు, హాస్టల్ వెల్ఫేర్ కూడా రాబోయే నెల రెండు నెలల లోపే మొత్తం పోస్టింగ్లు ఇవ్వనున్నట్టు ఇప్పటికే ప్రభుత్వం పేర్కొన్న విషయం తెలిసిందే. మరి ఇక రాజ్భవన్కు బీసీ ఎస్సీ వర్గీకరణ బిల్లులు, బీసీ బిల్లులను రాష్ట్రపతి ఆమోదం కోసం పంపనున్న గవర్నర్. త్వరలోనే వర్గీకరణ గెజిట్, దానికి అనుగుణంగా రోస్టర్, కొత్త రోస్టర్ ప్రకారం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వచ్చే నెలలోని జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఇచ్చేలా చర్యలు. అసెంబ్లీ శాసన శాసన మండలిలో ఆమోదం పొందిన బీసీ రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ వర్గీకరణ బిల్లులు రాజ్భవన్కు చేరినట్టు తెలిసింది. చట్టసభలో ఆమోదం పొందిన తర్వాత ప్రొసీజర్ ప్రకారం ఆయా బిల్లులు గవర్నర్ ఆమోదానికి వెళ్తాయి. అందులో భాగంగానే స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లులను ప్రభుత్వం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు పంపింది. ఇందులో వర్గీకరణకు గవర్నర్ ఆమోదం లభించనుంది. ఆ వెంటనే ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వనుంది. దానికి అనుగుణంగా జీవోలు ఇవ్వడం, ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించి కొత్త రోస్టర్ తయారు చేయాలని అన్ని శాఖలకు ఆదేశాలు వెళ్ళాయి. వచ్చే నెలాఖరులోపు జాబ్ క్యాలెండర్ ప్రకారం కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్టు తెలిసింది. వాస్తవానికి గత ఏడాది అక్టోబర్ నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ జారీ ప్రక్రియ నిలిచిపోయింది. వర్గీకరణ అంశం తేల్చి ఆ ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్లు ఇవ్వాలని నిర్ణయించడంతో వాయిదా వేశారు. ఇప్పుడు వాటన్నిటిని రీషెడ్యూల్ చేసి ప్రకటించనున్నారు. అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం మరి రీషెడ్యూల్ చేసి జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ అయిపోయినాయి కాబట్టి మరి కొత్త రోస్టర్ ప్రకారం ఇవ్వాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో మరి ఆ శాఖలకు, అంటే వివిధ డిపార్ట్మెంట్లకు మరి ఆదేశాలు వెళ్ళిన విషయం ఇక్కడ పేర్కొనడం జరిగింది. మరి రాష్ట్రపతి దగ్గర బీసీ రిజర్వేషన్ బిల్లులు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేర్వేరు బిల్లులను అసెంబ్లీ మండలిలో ఆమోదింపజేసుకుంది. ఈ రెండు బిల్లులు కూడా గవర్నర్ దగ్గరికి వెళ్ళినట్టు తెలిసింది. అయితే రిజర్వేషన్ పెంపు అంశం కేంద్రం పరిధిలో వ్యవహారం కావడంతో ఈ బిల్లును రాష్ట్ర గవర్నర్ రాష్ట్రపతి పంపనున్నారు. రాష్ట్రపతి ఆమోద ముద్ర తర్వాత చట్టాన్ని రాజ్యాంగంలోని షెడ్యూల్ నైన్లో చేర్చాల్సి ఉంటుంది. అప్పుడు ఏ కోర్టు కూడా కొట్టివేసేందుకు అధికారం ఉండదు. తమిళనాడులో ఈ రకంగానే యాభై శాతానికి పైగా రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. అందులో భాగంగానే ఈ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సమయంలో రాష్ట్రపతికి బీసీ బిల్లులు వెళ్తే కేంద్రం దగ్గర దగ్గరికి వెళ్ళి వాటిని ఆమోదింప చేసుకునే ఒత్తిడి తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఇందుకోసం ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలకు ఆయన లేఖ రాశారు. మరి ప్రధాని నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కూడా అడిగారు. ఒకవేళ కేంద్రం నుంచి సరైన స్పందన రాకపోతే ఏ రకంగా ముందుకు వెళ్ళాలని దానిపైన ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. మొత్తానికైతే ఎస్సీ వర్గీకరణ అంశం మరి రాష్ట్ర పరిధిలో ఉన్నప్పటికీ మరి బీసీ రిజర్వేషన్ కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇది సెంట్రల్ పరిధిలో ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే మన దగ్గర మరి ఎస్సీ వర్గీకరణ అఫీషియల్గా గవర్నర్ ఆమోదం పొందిన తర్వాత మరి గెజిట్ వచ్చిన తర్వాత చట్టబద్ధ నుంచి ఉత్తర్వులు ఇచ్చి రోస్టర్ ప్రకారం కొత్త నోటిఫికేషన్ మొత్తానికి ఏప్రిల్ నెల, గతంలో మనం అనుకున్నట్టే ఏప్రిల్ నెలాఖరు నుంచి మే నుంచి ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ వచ్చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. మొత్తానికి మనకి వచ్చే నెల చివరి వారం నుంచి అన్ని ఉద్యోగ నోటిఫికేషన్పై ఖచ్చితంగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి మనకు ఏప్రిల్ మొదటి వారంలో ఈ గెజిట్ రానుండడంతో అందుకు ఉత్తర్వులు రానుండడం మరియు కొత్త రోస్టర్ కూడా మనకు వెల్లడి కానుంది. మొత్తానికి డిఎస్సి కూడా ఖచ్చితంగా అభ్యర్థులు ప్రిపేర్ కావాల్సిందే. మనం చాలాసార్లు ఇప్పటికే చెప్పాం, ఎక్కడైతే అధికంగా కాంపిటీషన్ ఉందో మరోసారి కూడా అధికంగా ఆ జిల్లాలోనే కాంపిటీషన్ అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ కావాల్సింది. ఎందుకంటే మొన్న బార్డర్లో మిస్ అయిన వారు కావచ్చు, ఒక పాయింట్ మార్క్లో వన్ పాయింట్లో చాలామంది మిస్ అయిన వారు కూడా మరి రాబోయే డిఎస్సి మంచి అవకాశం అని చెప్పవచ్చు. త్వరగానే పోస్టులు కూడా ఖచ్చితంగా మనం ప్రస్తుతం అయితే విద్యాశాఖ వర్గాల ప్రకారం ఆరు వేలు ఉన్నాయని చాలాసార్లు పేర్కొనడం జరిగింది. మరి ఆరు వేలతో పాటు మోడల్ స్కూల్లో కూడా వెయ్యి పోస్టులు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ పోస్టులు కూడా డిఎస్సిలో కూడా ఖచ్చితంగా పోస్టులు పెరిగే ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, అన్ని జిల్లాల్లో కొంచెం పోస్టులు ఈసారి పెరిగితే కూడా, అంటే గతంలో ఎలా అయితే కొన్ని పోస్టులు కొన్ని జిల్లాల్లో ఉన్నాయో మరి అన్ని జిల్లాల్లో ఈసారి పోస్టులు ఉండేటట్టు చూసి విద్యాశాఖ అధికారులు కూడా కొంచెం నిరుద్యోగుల కోణంలో ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనమంతా కూడా పోస్టులు పెంచే దిశగానే మన మనకు కూడా విజ్ఞప్తులు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.